goruchikkudu alasandalu curry చేసుకుందాం ఈరోజు. ముందైతే మనం అలసందలను ఒక మూడు గంటల సేపు నానబెట్టుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వస్తే మనకు సరిపోతాయి, బాగా ఉడికిపోతాయి. గోరుచిక్కుళ్ళకి అలసందలు వేసి కూర చేస్తే చాలా బాగుంటుంది. చూడండి, మనం స్టవ్ పైన పెట్టేసాము. మా ఆవిడ ఇక్కడ గోరుచిక్కుడు కట్ చేస్తుంది. అంటే ఈనెలు ఉంటాయి కదా, అటు ఇటు తీసేసి కట్ చేసుకుంటుంది. ఇలా కట్ చేసి పెట్టుకోవాలి మనము. ఇప్పుడు స్టవ్ పైన బండి పెట్టి బాండీలో కొద్దిగా ఆయిల్ వేసాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఆవాలు వేసాము. ఆవాలు చిటపటలాడుతున్నాయి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే ఛానల్ ముందుకెళ్తుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము, అల్లం కాదు. అలాగే ఉల్లిపాయలు కూడా వేసాము. ఇవి బాగా ఫ్రై కావాలి. కాస్త పసుపు ఇవి కూడా వేసేసాము కదా బాగా మనం ఇప్పుడు. అలాగే ఉప్పు వేసేసాము. కట్ చేసిన టమోటా ముక్కలు ఒక్కప్పుడు వేసేసాము. ఇప్పుడు వీటినన్నిటిని బాగా కలిపేసుకుందాము. చూడండి, తర్వాత గోరుచిక్కుడు ముందు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మేమైతే హాఫ్ బాయిల్ చేసుకొని గోరుచిక్కుడు వేసుకున్నాము. అలాగే కూడా వేసేసుకోవచ్చు. తర్వాత కారం ఒక స్పూన్ వేసాము. తగినంత కారం వేసుకోవాలి. మేమైతే ఒక స్పూన్ అయితే మాకు సరిపోతుంది. బాగా కలిపేసుకుందాము. మూత పెట్టేసి కొద్దిసేపు అలాగే ఉంచుదాము. మూత తీసి చూద్దాము. చూడండి, మనకైతే కర్రీ అయితే ఇలా బాగా ఉడికింది.
చాలా బాగా టేస్ట్ ఉంటుందండి ఇలా చేసుకొని తింటే. మనం చపాతీలే కానీ లేదంటే దోశ చేసినప్పుడు ఎందులోకైనా చాలా బాగుంటుంది. రైస్ లేక కూడా తినచ్చు, వేడి వేడి అన్నం లేక చాలా బాగుంటుంది. చూడండి, మనము ఒక రెండు విజిల్స్ వచ్చేసిన తర్వాత మెత్తగా ఉడికిపోయినాయి చూడండి అలసందలు. ఇప్పుడు వేసేసుకుందాము. చూడండి, బాగా కలిపేసుకుందాము. కలిపేసుకున్నాం కదా, కాస్త ధనియా పౌడర్ వేసుకుందాము. ధనియా పౌడర్ వేసుకుంటే తర్వాత కలిపేసుకోవాలి, బాగా బాగా కలుపుకోవాలి. కాస్త నీళ్లు వేసుకుందాము, ఎందుకంటే ఉడకాలి కదా. నీళ్ళు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం, ఉడకనిద్దాము. బాగా ఉప్పు కారం మసాలా అంతా పట్టాలి కదా వాటికి. చూడండి, ఇలా ఉడుకుతోంది. ఒకసారి కలిపి చూద్దాము. వావ్, చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుందాము. ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.